సండే గురు పౌర్ణమి కదా అండి, అందుకే ఇంకా నాన్ వెజ్ ఏమి వండలేదు. సో పన్నీరు స్వీట్ కార్న్ రెండు వేసి బిర్యానీ చేసిన నేను. తిని చూసి టేస్ట్ అయితే చెప్తాం. చూసిరా అన్నం ఎంత పొడి పొడి వచ్చింది. పన్నీర్ పీసెస్. వాళ్ళు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు అందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ welcome back to our YouTube channel Sai Yadav. So ఈ రోజు అయితే ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసిన. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా మన సాయి యాదవ్ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గట్టిగా ఒక లైక్ వేసుకోండి. Thank you so much. Paneer biryani చేస్తున్నాము. సో చూడండి, బాస్మతి రైస్ కడిగేసి దాంట్లో ఆయిల్ మసాలాలు అన్ని వేసి పెట్టేసిన. అండ్ పన్నీర్ పీసెస్ అనమాట. చూడండి, కొద్దిగా కార్న్ఫ్లోర్, లైట్గా ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్, కొద్దిగా ధనియాల పొడి వేసి పెట్టిన నేను. దీన్ని మనం డీప్ ఫ్రై చేసుకుందాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది ఆనియన్, టమాటా, కాజు వేసి కొంచెం వేయించుకున్నాను నేను గ్రేవీ కోసము. అండ్ ఇవి వచ్చేసి స్వీట్ కార్న్, పచ్చిమిర్చి. స్వీట్ కార్న్ ఇంట్లో ఉండే అనమాట. సో ఇవి వేస్తా నేను కింద మొత్తం మనం కర్రీ చేస్తాం కదా, సో అప్పుడు వేస్తాను అనమాట. ఇవైతే కర్రీలో వేయడానికి స్పైసెస్ అనమాట. చెక్క, మిరియాలు, లవంగ, షాజీరా, బగారాకు. ఇది వచ్చేసి కొత్తిమీర, పుదీనా, అంతే. సో ఇప్పుడైతే మనం పన్నీర్ని డీప్ ఫ్రై ఫ్రైకి ఆయిల్ హీట్ అయింది ఇక్కడ మనకు. సో మనమైతే పన్నీర్ వేసేసుకుందాము. సో చూడండి ఇట్లా ఇది కొంచెం పన్నీరు మనకి ఆయిల్లో వేస్తే విడిపోతుంది కదా, సో అట్లా కాకుండా కొంచెం గట్టిగా అవ్వడానికి నేనైతే ఫస్ట్ ఆయిల్లో వేయించుకుంటున్నా పన్నీర్ని. కొద్దిగానే ఉంది కాబట్టి మొత్తం వేసేస్తున్నాను నేను. కడాయి పెద్ద ఉంది కదా, సో మనకు మొత్తం వచ్చేస్తుంది. వేసేసుకుందాం. ఎక్కువ మరీ బజ్జీల్లాగా రోస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం ఇట్లా ఫ్రై అవ్వాలన్నమాట. కొంచెం పీస్ గట్టిగా ఉంటుంది ఆయిల్లో ఫ్రై అయితే, అందుకోసమని ఇక్కడ ఫ్రై చేస్తున్నాను నేను. ఊరికే కలపద్దు, విరిగిపోతుంది. సో ఒకసారి అయితే చూసుకొని అలా మెల్లిగా వేసేసుకుంటున్నా కొంచెం వేయడం అని. అంతలోపు మనం ఇది మిక్సీ పట్టేసుకుందాం మసాలా.
పన్నీర్ వేగుతుంది. సో మనం ఇంక ఇక్కడ సో మన పన్నీర్ అయితే ఇక్కడ ఆల్మోస్ట్ డన్ అనమాట. తీసేసుకుందాం. ఇంకా స్పూన్తో ఇట్లా అని చూస్తే తెలుస్తుంది మనకు ఎంత ఉందా, సరిపోతుంది. మనకు ఉప్పు కారం మంచిగా వెళ్ళాలి కదా లోపలికి. సో ఇంత అయితే చాలు. సో తీసేసుకుందాం. ఇంకా ఇట్లనే కూడా తినేయచ్చు మనం, పకోడీ లాగా బాగుంటది. స్వీట్ కార్న్ ఇవి ఇవి కూడా మనం ఆయిల్లో వేయించుకుందాం. సో కొంచెం పచ్చివాసన పోయేటట్టు వేయించుకుందాం వీటిని కూడా. మసాలా వేయించుకున్నాం కదా, ఇక కాజు, ఆనియన్, కొద్దిగా టమాటా కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకున్నాం కదా. సో దీన్ని మనం ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. అందులో మనం ఇంకా పసుపు, ఉప్పు, కారం ఏం వేయలేదు కదా. సో మనం ఆయిల్లో వేసుకుందాం అన్ని. ఇంకొంచెం మిక్సీ కావాలి, కొన్ని మెత్తగా పేస్ట్ చేసుకుందాం దీన్ని.
ఆల్ స్పైసీస్, షాజీరా, చెక్క, లవంగ, కొన్ని మిరియాలు అండ్ బగారాకు. కొంచెం కొత్తిమీర, పుదీనా, మంచి ఫ్లేవర్ ఇస్తుంది ఆయిల్లో ఇది. సో ఇదైతే ఇంకా అల్లం వెల్లిపాయ చాలు. మంచి పచ్చి వాసన దాకా వేయించుకోవాలి. దేంట్లో కూడా కారం వేసుకోలేదు కదా, సో మనకు ఎంత కారం కావాలో అంత సరిపడా కారం వేసేసుకుందాము. సో వేసేసుకున్నాము కదా, కారం కూడా మంచి ఆయిల్లో వేగాలి. ఇది వచ్చేసి పసుపు, సో ఇప్పుడు ఇంకా మనము పేస్ట్ పట్టి పెట్టుకున్నాం కదా, సో ఈ పేస్ట్ వేసుకుందాం. పేస్ట్ చూడండి, పేస్ట్ మనం బట్టి పెట్టుకున్నాం కదా. సో మన కర్రీకి మసాలా మొత్తం ఇదే అన్నమాట. సో ఇప్పుడైతే పేస్ట్ వేసుకుందాం. ఏం వేయం కదా, సో ఇదే కొంచెం పెరుగు వేసుకొని ఇలా వాటర్ వేసుకొని వేసుకుందాం. మొత్తం మసాలా ఉంది కదా, చక్కగా వాటర్ వేసుకుందాం. మన మసాలా వేగేలోపు మనం ఇది రెడీ చేసేసుకుంటే ఇవే వాటర్ వేసుకుందాం, సపరేట్ వాటర్ అవసరం లేదు. మన మసాలా వేగుతుంది చూడండి.
ఇలాంటి వేయించేటప్పుడు కొంచెం అడుగు మందం ఉన్న గిన్నె పెట్టుకుంటే మనకు ఈజీ ఉంటుంది. కొంచెం ఇది ఆల్రెడీ కొంచెం వేగిందే, మొత్తం పచ్చిది కాదు కదా. సో మనకు కొద్దిగా వేగితే సరిపోతుంది. వాటర్ వేసేసినామంటే ఇంకా ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. సో చూసారు కదా, సాల్ట్ వేసేసుకుందాం మనం. కొంచెం సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే ఇది ఉడికిందంటే మనం పెరుగు పెట్టుకున్న వాటర్ వేసేసుకుందాం. సో ఇదైతే ధనియాలు హోల్ గరం మసాలా మిక్సింగ్ ఉంది ఇందులో. స్పూన్ చిన్నగా ఉంది చూడండి, మసాలా స్పూన్ ఇంత వేస్తుంది అనుకోవద్దు, మసాలా పడుతుంది దీనికి. స్పైసెస్ అందరూ దీంట్లో యాడ్ అవుతాయి కదా. ఉంది చూడండి, ఇంతకుముందు ఎట్లా ఉంది ఇప్పుడు ఎట్లా ఉంది. ఆయిల్ అనేది వదులుతుంది ఇది చూడండి, ఆయిల్ వచ్చింది కదా. సో ఇప్పుడు మనము అన్ని బాయిల్ అయిపోయినట్టే అనమాట, పచ్చి వాసన కాకుండా అన్ని ఉడికినట్టే. ఇంకా ఇట్లా తిరుగుతుంది అంటే అన్ని ఉడికినట్టే. సో ఇప్పుడు మనం ఇది పెట్టుకున్నాం కదా పెరుగుది, ఎక్కువ కలపకుండా కొంచెం మూత పెట్టేద్దాము. చూడండి ఇంకా ఇట్లా ఆయిల్ బయటకు వచ్చేసింది మన కర్రీ. ఇందాక మనం పెరిగేసుకున్నాం కదా, జార్లో మసాలా ఉండే కడిగేసి సో చూడండి ఆయిల్ ఎట్లా పైకి వచ్చింది. సో ఇట్లా వస్తే మనకు ఆల్మోస్ట్ మసాలా ఉడికినట్టే. ఈ స్టేజ్లో మనం ఏం చేద్దామంటే పన్నీరు అండ్ స్వీట్ కార్న్ ఉంది కదా, సో అది యాడ్ చేసేసుకుందాం. చూడండి ఇగో పచ్చిమిర్చీలు పొడువుగా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, పచ్చిమిర్చి వేసుకున్నాం కదా. సో ఇప్పుడు ఇంకా ఈ స్వీట్ కార్న్ ఉంది కదా, స్వీట్ కార్న్ అండ్ పన్నీర్ అయితే వేసేసుకుందాం. చూసిరా పకోడీ లాగా క్రిస్పీ క్రిస్పీ ఎంత బాగా అయిందో మన పన్నీరు. సో ఇంకా డన్ అనమాట. సో ఇప్పుడు మిక్స్ చేసుకుందాం, వేసుకుందాము. సో కలిపేసుకుందాం కదా. మీకు వాటర్ అవసరము అనుకుంటే మనం బాస్మతి రైస్ ఉడికించుకొని వార్చుకున్నాం కదా వాటరు, సో అవే వాటర్ వేసుకోండి. సో కొంచెం ఉడికించుకోవాలన్నమాట, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే కొంచెం వాటర్ వేసి మనం మళ్ళీ బిర్యానీ బౌల్లో వేస్తాం కదా, సో కొంచెం ఉడికితే అయిపోతుంది. అంటే మనం ఓవెన్కి రైస్ అనేది అతుక్కోకుండా చూసిరా, కర్రీ కానీ రైస్ కానీ అతుక్కోకుండా కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్నాం. ఇది నువ్వు ఆనియన్ పన్నీర్ అన్ని డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, అదే ఆయిల్ అనమాట. సో పన్నీర్ చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. సో ఇప్పుడు పన్నీర్ని మనం బిర్యానీ బౌల్లో వేసేసుకొని దాని పైనుంచి రైస్ అయితే యాడ్ చేసుకుందాం. సో ఇంక ఇక్కడైతే మనం కర్రీ బిర్యానీ బౌల్లో వేసుకున్నాం కదా, సో కర్రీ అంతా స్ప్రెడ్ చేస్తున్నాను నేను చూడండి. ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాం.
అండి కాజు ఇది ఆప్షనల్ అనమాట, మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. కానీ మసాలాలు ఉడికి భలే టేస్ట్ వస్తాయి ఇవి. సో ఇప్పుడు మన రైస్ వాటర్ వేసుకుందాం. ఇంట్లో బాస్మతి ఉడికించుకున్నాం కదా ఇట్లా. సో ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాం. బాస్మతి ఉడికించుకున్న వాటర్ అనమాట ఇవి. చూడండి, మనం బాస్మతి రైస్ ఉడికించుకొని వార్చుకున్నాం కదా. సో ఇట్లా విటమిన్స్ ఇందులో కూడా ఉంటాయి కాబట్టి సో మనం ఇది ఇట్లా యాడ్ చేసుకోవాలి. అండ్ దీని పైనుంచి కొంచెం నెయ్యి వేసుకుందాము. నెయ్యి అనమాట. ఇంట్లో లీటర్ పాలు తీసుకుంటాం మేము డే బై డే. సో దాంట్లో వచ్చిన మీగడతోటి నేను ఇంట్లోనే నెయ్యి చేసుకుంటా. సో ఇదే అనమాట నెయ్యి. ఇంకా సో ఇది మనం యాడ్ చేసుకోవాలి. గుడ్ ఫ్యాట్స్ ఉంటాయి కదండి నెయ్యిలో, సో అప్పుడప్పుడు తినడంలో తప్పు లేదు.
వర్షంలో ఉడికిపోతుంది. సో ఇవైతే ఆనియన్స్ అన్నమాట, కొన్ని వేసి.
నేను ఇదైతే కొత్తిమీర, పుదీనా. సో ఎప్పుడైతే మనం దమ్ పెట్టేసేసుకుందాం.
ఆనియన్స్ కొన్ని తీసుకున్నాం కాబట్టి చేసుకుందాం. కలర్ఫుల్ అన్నం రైస్ కలర్ఫుల్ కావాలంటే మీరు కొంచెం కుంకుమ పువ్వు కానీ కలర్ తినకపోవడమే బెటర్ అండి. ఉంటే కుంకుమ పువ్వు వేడివేడి పాలల్లో వేసుకొని కొంచెం యాడ్ చేసుకోండి, మీకు సూపర్ కలర్ఫుల్ రైస్ వస్తుంది. సో దీన్ని మనం ఇప్పుడు పెట్టేసుకుందాం. పెట్టేసుకొని దీనిపైన ఏదైనా బరువు పెట్టుకోండి. ఒకటే ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత సిమ్లో పెట్టేసుకున్నామంటే చక్కగా దమ్ అయిపోతుంది మనకు రైస్. ఇప్పుడు చూడండి, మూత ఓపెన్ చేసుకుందాం. సో చెక్ చేద్దాం ఇప్పుడు. చూసిరా మన పన్నీర్ జ్యూసీ జ్యూసీగా ఇంకొంచెం దమ్ అయిందంటే అయిపోయినట్టే. ఇగో మన పన్నీర్ పీస్ జ్యూసీ జ్యూసీగా చాలా బాగా అయ్యింది. తిని చూసి టేస్ట్ కూడా తెప్పిస్తాం మీకు. ఓకే, ఇది పన్నీర్ పీస్. స్వీట్ కార్న్స్ కూడా వేసినాం కదా, మంచి ఫ్లేవర్ వస్తుంది. చూసారా మన పన్నీర్ అంటుకోకుండా ఎంత బాగా వచ్చిందో చూడండి. చూసారా ఏమాత్రం అంటుకోలేదు పన్నీర్. ఇంకా అందుకోసమని సో మన స్వీట్ కార్న్స్ పన్నీర్ అన్నీ అనమాట. మొత్తం మిక్స్ చేసేసుకొని కూడా వేసుకోవచ్చు, లేదంటే కర్రీ కర్రీగా వన్ సైడ్ వన్ సైడ్. చూసారా అన్నం ఎంత పొడి పొడి వచ్చింది. పన్నీర్ పీసెస్ చక్కగా కుమ్మేయడమే. ఇంకా సండే గురు పౌర్ణమి కదా అండి, నాన్ వెజ్ అయితే ఏమి వండుకోలేదు మేము, ఇంకా అందుకే వెజ్లో ఇట్లా చేసిన అనమాట. పన్నీర్ బిర్యానీ చూడండి తింటారు మా వాళ్ళు. చూడండి, గురు పౌర్ణమి సందర్భంగా మా ఇంట్లో పన్నీర్ బిర్యానీ.
ఇలా ఉంటుంది మా మమ్మీ టేస్ట్.
అలా
One by one.
ఎట్లుంది కన్నా?
సూపర్ ఉంది, అదిరిపోయింది.
ఎన్నో బుక్క, రెండో బుక్కనా, మూడో బుక్కనా? ఫాస్ట్ ఫాస్ట్ తినేస్తున్నారు వేడి వేడి.
నాదైతే మూడో బుక్క. టేస్ట్ చేయండి మీరు కూడా.
Paneer
corn flavour అనేది కార్న్ ఫ్లేవర్ కార్న్ ఫ్లేవర్ అయితే ఇంకా బాగుంది.
basmati
ఎట్లుంది?
సూపర్.
అదిరిపోయింది. స్వీట్ కార్న్ ఉండడం వల్ల కొంచెం సూపర్ అయింది. అసలు బయట చేసిన చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఏది కూడా పనికిరాదు దీనికి.
ఆ అంత బాగుందా?
ఎస్,
ఎందుకంటే మీ మమ్మీ చేసిందని అంత బాగుందా?
ఎప్పుడు అమ్మ అంటే సూపరే.
ఓకేనా? డన్నా?
Super done,
డన్నా? Done.
మీకోసం.
hundred percent done,
Okay
Okay,
done.
okay, thank you so much for watching this video.
super.
And కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక గట్టిగా ఒక గంట కొట్టేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. And thank you so much for watching this video. Please do like, share and subscribe our Sai Yadav YouTube channel. Bye bye all of you. Thank you so much. Bye.
Bye.